ఓం పంచహస్తాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. పురాణ పురుష యోగిరాజ శ్రీ శ్యామాచరణ లాహిరి రెండు వందల అరవై మూడు పేజీ. ఈ నాలుగు లైన్లు నిన్న చదివినయే మళ్ళీ చదువుతున్నా. ఒక్కొక్క చక్రం లోపల ఉన్న భావాన్ని ప్రాప్తింపచేసుకోవాలో దాని సూక్ష్మాతి సూక్ష్మ చిత్రాన్ని ఋషులు సమస్త కళాకౌశలంలో అనేక మంది దేవతల మూర్తుల ద్వారా అభివ్యక్తం చేశారు. దీని గురించిన బోధ కానీ అనుభవం కానీ యోగులకు కలుగుతుంది. కాళికాదేవి ధరించే నూట ఎనిమిది పుర్రెల దండ సాధకుడి మనసులోని నూట ఎనిమిది పశు ప్రవృత్తుల నాశనానికి ప్రతీక. బయటికి సాగిన నాలిక పాలుపు లోపల ఖేచరీ ముద్రకు ప్రతీక. చేతిలో ఖడ్గం అజ్ఞాన నాశానికి ప్రతీక. అంటే అది జ్ఞాన ఖడ్గం అన్నమాట. ఈ ప్రకారంగా సమస్త దేవతల తత్వరూపంలోనూ తన దేహం లోపల వారు ఉన్నారన్న బోధ కలిగించుకోవాలి. దాని జ్ఞానం పొందాలి. యోగిరాజులు డైరీలో ఇలా రాశారు. ఇక్కడి నుంచి ఈరోజు భాగంలాగా అంటే శూన్య బ్రహ్మ కనిపించాడు. ఇంకా రాశారు. స్పష్టంగా బ్రహ్మదర్శనం అయ్యింది. మళ్ళీ రాశారు. బ్రహ్మే శూన్యం, అదే ఆత్మసూర్యుడి జ్యోతి. మరో చోట రాశారు. ఓంకార లోప ఓంకారం లోపల నిర్మలమైన అంటే స్వచ్ఛమైన శూన్యం తమ స్వరూపం లాంటి స్వరూపం గల ఒక వ్యక్తి కూర్చుని ఉండటం చూశారు. ఇంకా రాశారు. ఇదే తన స్వరూపం. తమ స్వరూపమైనదే ఓంకార రూప నిరాకార బ్రహ్మ. ఇక్కడ తాము బ్రహ్మ తాము బ్రహ్మ కలిసిపోయి ఏకాకారులైపోయారు. వారి జీవభావం లయమైపోయింది. అద్వైతంలో ప్రతిష్ఠితులయ్యారు. ఇది యోగి చరమావస్థ. ఈ స్థితిలో ద్వైతమన్నదాని ఆ భావమే ఉండదు. ఇందువల్ల వారు ఏం చెబుతుండేవారంటే ద్వైత భావం, వేరువేరుగా ఉన్న రెండు అనే భావం ఉన్నంత వరకు అతడు నికృష్టుడే. మరో ముక్క రాశారు. ఇలా అనడంలో యోగిరాజుల తాత్పర్యం ఏమిటంటే గట్టిగా అరుస్తూ రామనామం జపించడం వల్ల ఏం లాభం? ఆత్మకర్మ అంటే ప్రాణకర్మ చేస్తుండగా శ్వాస ప్రశ్వాసల బాహ్యగతి ఆగిపోయినప్పుడే నిజమైన రామనామం ప్రాప్తమవుతుంది. అప్పుడు అందరూ సిద్ధులు ముక్తులు అవుతారు. అంటే జీవుడు ఇంద్రియాల ద్వారా బయటి శబ్దాలనే వింటాడు, అంతఃకరణ శబ్దాన్ని వినడు. ఎందుకంటే ఇంద్రియాలకు అక్కడికి ప్రవేశించడానికి సామర్థ్యం లేదు. అది అనాహతనాదం అంటే ఓంకార ధ్వని. ఇది జీవుడి హృదయంలో ఎప్పుడూ మోగుతూనే ఉంటుంది. కానీ దాని వైపు ఎవరూ దృష్టి పెట్టడం లేదు. వాయు క్రియారూపమైన ఆత్మకర్మ చేస్తుంటే ప్రాణవాయువు స్థిరమై స్థిరమైపోయినప్పుడు ఆ ఆత్మారాముడి ఆ ఆ నిర్వాణ నామ ప్రవాహాన్ని లేదా సౌండ్ కరెంటును పట్టుకోగలుగుతారు, అంటే వినగలుగుతారు. అప్పుడే నిజమైన సంకీర్తన జరుగుతుంది. బిగ్గరగా అరవవలసిన అవసరం ఏమీ లేదు.
ఆ నిర్వాణ నామ ప్రవాహాన్ని పట్టుకునే స్థితిలో నాలిక, పెదవి, కన్ను, మనస్సు, ప్రాణం స్థిరమైపోతాయి, కంపించడం మానేస్తాయి. ఆ స్థితిలో నోటితో సంకీర్తన ఎవరు చేయగలరు? ఇదే ముఖ్య సంకీర్తనం. గట్టిగా అరుపులు అరుస్తూ చేసే సంకీర్తనం గౌన, అంటే రెండో రకం, తక్కువ రకం అని చెప్పారు. గౌడ సంకీర్తనం. గౌణ సంకీర్తనానికి తోడుగా స్వర తాళ వాద్యాలు లేకపోతే ఎవరూ చేయరు. గోలగోలగా చేసే సంకీర్తన వల్ల, అంటే బాహ్యమైన అన్వేషణ వల్ల ఆత్మారాముడు దొరకడు. ఈ సందర్భంలో కబీర్ మహాత్ముడు దృఢంగా ఇలా చెప్పాడు. అంటే దారి కోసం వెతుకులాడుతుండగా కళ్ళు మసకలు కమ్మేశాయి. రామనామ జపం చేస్తూ ఉండగా నాలిక బొబ్బలెక్కేసింది. ఈ సందర్భంలో యోగిరాజులు తమ డైరీలో చాలా మంచి ముక్క ఒకటి రాశారు. అంటే మామూలు బాజా విని జంతువు మత్తెక్కిపోతుంది. అటువంటప్పుడు మనిషి తన దేహంలో ఉన్న ఓంకార ధ్వని విని కూడా మోహితుడు కాకపోతే వాడు గాడిదే. దీని తాత్పర్యం ఏమిటంటే ఓంకార ధ్వని వినాలన్న కోరిక కలగని వాడి మనుష్య జీవితం వ్యర్థం అని. గాడిద తను పశువై ఉండి కూడా ఇతర పశువుల కోసం గడ్డి మోసుకు వెళ్తున్నప్పటికీ దానికి అదృష్టం కలిసి రానట్టే ఓంకార ధ్వని వినాలని కోరని వ్యక్తి కూడా ఆ గాడిద మాదిరిగా కేవలం వృథా శ్రమ చేస్తూ తిరుగుతూ ఉంటాడని అర్థం. ఈ సందర్భంలో పంచదశికారుడు ఇలా అన్నాడు. అనాత్మ బుద్ధి శైథిల్యం ఫలం ధ్యానాద్దినే దినే పశ్యన్నపి నచేత్ ధ్యాయేత్ కో పరో స్మాత్ పశు పశురథ రథ. పంచదశిలో తొమ్మిదో అధ్యాయంలో నూట యాభై ఆరో శ్లోకం అంట. అంటే ఆత్మలో కలిగే అనాత్మ బోధ ధ్యానం ద్వారా మెల్లమెల్లగా దూరమవుతుంది. అలా ప్రత్యక్ష ఫలితం చూసి కూడా వ్యక్తి ధ్యానం చేయకపోయినట్లయితే అతడు పశువు కాక మరేమిటి? పేరు పెట్టి కేకలు పెడితే ఈశ్వర ప్రాప్తి కలుగుతుందా? ఒక భక్తుడు వేసిన ఈ ప్రశ్నకు జవాబిస్తూ యోగిరాజులు ఇలా అన్నారు. నామము రూపము ఒక దేహానికి కానీ వస్తువు కానీ వస్తువుకు కానీ కలుగుతాయి. ఈశ్వరుణ్ణి ఏ పేరు పెట్టి పిలుస్తారు? ఆయన అయితే నామరూపాలకు అతీతుడు. దేహం నశించేది, అందువల్ల నామరూపాలు నశించేవి. కానీ ఈశ్వరుడు పుట్టుక గిట్టుక లేనివాడు. పైగా ఈశ్వరుడేమైనా దూరవస్తువా పేరు పెట్టి అరుపులరుస్తూ పిలవడానికి? ఆయన మీకు వేరుగా ఉన్నాడనా? దూరంగా ఉన్న వస్తువైతేనే లోకులు పేరు పెట్టి గోలగోలగా అరుస్తూ పిలుస్తుంటారు. ఈశ్వరుడి కంటే దగ్గరగా ఉన్న వాడెవరు? ఆయనైతే మీ హృదయ దేశంలోనే ఉన్నాడు. అందువల్ల ఆయన్ని పేరు పెట్టి గట్టిగా అరుస్తూ ఎలా పిలుస్తారు? ఈశ్వర అంటూ పిలవడానికి కూడా దేహంలో ప్రాణం చంచలంగా ఉండక తప్పదు. ఎందుకంటే దేహమందిరంలో ప్రాణం చంచలంగా ఉండనప్పుడు ఈశ్వరుణ్ణి ఈశ్వరా అని పేరు పెట్టి పిలవడానికి పెదవికి నాలికకి అంత శక్తి ఉండదు. అందువల్ల ఈశ్వరుణ్ణి పిలవటానికి కూడా దేహంలో ప్రాణం చంచలంగా ఉండక తప్పదు. కానీ స్థిర ప్రాణంలో ఏ పని ఉండదు. ఈశ్వర శబ్దం ఈశ్వరుడు కాదు, హరి శబ్దం కూడా హరి కాదు, జల శబ్దం కూడా జలం కానట్లే. ఒకవేళ జల శబ్దమే జలమైనట్లయితే జలమోయ్ జలమోయ్ అంటూ జోరుగా పిలిస్తేనే దాహం తీరిపోతుంది. కానీ అలా జరగదు. అందువల్ల హరి హరి అంటూ జోరు జోరుగా పిలిచినప్పటికీ కూడా ఏమీ చప్పుడు కాదు. హరి అన్న దానికి అర్థం అన్నీ హరించేవాడని. ఇక అక్కడ ఏ విధమైన ఇంద్రియాల వల్ల జ కలిగే ఆసక్తి ఉండదు ఆసక్తి ఉండదు. ప్రాణం స్థిరమైనప్పుడు అంటే దాని చంచలత్వం అంతమైనప్పుడు జీవుడికి జీవభావం సమాప్తమైపోతుంది. అన్ని ఇంద్రియాలకు అతీతమైన అవస్థే స్థిరావస్థ. దాన్నే హరి అంటారు. యోగిరాజులు ఒక చోట ఇలా రాశారు. అద్దంలో ప్రతిబింబించే ఏటి నీటితో దప్పిక తీరదు. ఎవరైనా తన పేరు పెట్టి తనను పిలుచుకుంటారా? పిలవవలసిన అవసరం ఉండదు. ప్రాణమే ఈశ్వరుడైనప్పుడు ప్రాణం ప్రాణాన్ని ఎలా పిలుస్తుంది? పిలవవలసిన అవసరం ఏమిటి? ఎందుకంటే ఎవరిని పిలుస్తారో, ఎవరు పిలుస్తారో వారిద్దరే వారిద్దరు ఒకరే. ద్వైతం లేదా రెండు ఇద్దరు అన్న రెండు అంటే ఇద్దరు అన్న మాట చెప్పాడు. రెండు అన్న ప్రశ్నే లేదు. ప్రాణరూపుడైన ఈ ఈశ్వరుడు జీవులన్నిటి శరీరాల్లోనూ స్థిరంగా ఉన్నాడు. కానీ జీవుడిలో చంచలత వచ్చినప్పుడు పేరు నశిస్తుంది. అతడు తన స్వరూపాన్ని మరిచిపోయాడు. ఇందువల్ల ప్రాణాయామం ద్వారా చంచలతను పోగొట్టి స్థిర ప్రాణంగా తమ పేరును తిరిగి పొందటం సర్వజనులకు కర్తవ్యం. అంటే వర్తమాన స్థితిని అంటే చంచలావస్థను స్థిరావస్థగా మార్చినప్పుడు మాత్రమే ఈశ్వరుణ్ణి అంటే స్థిర ప్రాణాన్ని గురించిన వాస్తవ జ్ఞానం కలుగుతుంది. లోకులు ఈశ్వరుడికి ప్రణామం చేయాలన్న ఉద్దేశంతో రెండు చేతులు జోడించి రెండు భుజాల మధ్య నొసటిని తాకుతారు. కానీ వాళ్ళందరూ ఈ విధంగా కూటస్థుడికే దండం పెడుతున్నామన్న సంగతి అజ్ఞానం వల్ల ఎరుగరు. నిజానికి ఎవరూ కూడా బయట ఉన్న దేవతకు నమస్కారం చెయ్యరు. కూటస్థుడికి దండం పెట్టడం తప్ప మరో ఉపాయం లేదు. ఆయనకి దండం పెడితేనే అందరూ దేవతలకు దండం పెట్టినట్లు. అందువల్ల బ్రహ్మ విష్ణు మహేశ్వరులందరూ ధ్యాన మగ్న స్థితిలో కూటస్థుడికి జే జ్యోతిర్మయ ఈశ్వరుడికి ప్రణామం చేస్తున్నారు.
మరో సంగతి ఏమిటంటే వాడుకలో అందరూ నా ఇల్లు అంటుంటారు. అంటే ఇల్లు నేను కాదు, కేవలం అక్కడ నేను అనేవాణ్ణి ఉంటానంతే. అలాగే నా దేహం లేదా ఒళ్ళు అంటుంటారు. దీనివల్ల కూడా ఏం తెలుస్తుందంటే ఈ శరీరం నేను కాదు, ఈ శరీరం నేను కాదు, కేవలం నేను దాంట్లో ఉంటానంతే అని. ఈ దేహంలో నేను అనే నా సత్తా ఒకటి వేరుగా ఉంది. వాస్తవంగా నేను అనే మాటతో సూచించే నేనే అసలైన నేను. వాస్తవమైన ఆ నేను లేకపోయినట్లయితే మరి ఇప్పటి నేనుకు ఉనికే ఏదీ ఉండదు. ఆ నిజమైన నేనే ఆత్మ, ఈశ్వరుడు, చావు పుట్టుకలు లేని అవినాశుడు. ఆ నేను మరి వర్తమానాన్ని ఎలా పిలుస్తుంది? పిలవటానికి ప్రయోజనం మాత్రం ఏమిటి? కేవలం తనను తాను తెలుసుకునే ప్రయత్నం చేయాలి. అదే సాధన. తనను తాను తెలుసుకోగలిగినాడు తెలుసుకోగలిగిన నాడు అన్ని పాశాల నుంచి అంటే బంధనాల నుంచి విడివడి తానే శివుడైపోతాడు. ఈ విధంగా తనను తాను తెలుసుకోవడమే మనుష్య జీవనానికి చరమ పరమ సార్థకత. ఇక్కడొక ప్రశ్న ఉంది, ఈశ్వరుణ్ణి స్తుతించడం ఎలాగా అని. స్తుతి అయితే పొగడ్తలో లేదా ముఖస్థుతిలో ఉంది. ఆయనకు మీలాగా ముఖస్థుతి ఇష్టమా లేదా ప్రశంస ప్రియమవుతుందా? ఆయన ముఖస్థుతులెన్నడూ కోరడు. ఆయన భక్తుణ్ణి తనలా చేస్తాడు, తన స్వరూపంలో ప్రతిష్ఠితుని చేస్తాడు. ఇందువల్ల ఆయన్ని పొందటానికి నిశ్చలుడు కావాలి, సమాధి స్థితుడు కావాలి. నిశ్చలావస్థే అంటే స్థిరావస్థే బ్రహ్మ. అందుకని ప్రాణాయామం ద్వారా నిశ్చలులు స్థిరులు అయ్యే ప్రయత్నం చేయండి. అది బ్రాహ్మీ స్థితి. ఆ సమయంలో మీరే బ్రహ్మ అయిపోతారు. మిమ్మల్ని ఆ నిశ్చలావస్థకు చేర్చే కర్మే సాధన. అదే కర్మయోగం. ఆ కర్మయోగాన్నే ఆధారం చేసుకోండి. దానే దాన్నే అనుష్ఠానం చేయండి. అంటే ఈ ఆత్మకర్మ రూప నిష్కామ యోగంతోనే అన్నీ చేకూరుతాయి. ఇందువల్ల క్రియే సత్యం, తక్కినదంతా మిథ్య. ఒక గ్లాసు నీళ్లు తాగినప్పుడు అవి లోపలికి వెళ్ళిపోతాయి, బయటికి కనిపించవు. అలాగే ప్రాణకర్మ చేస్తుంటే బహిర్ముఖ శ్వాస పూర్తిగా అంతర్ముఖమై స్థిరమైపోతుంది. అప్పుడు కేవల కుంభక స్థితి కలుగుతుంది. ఈ విధంగా ఊపిరి పూర్తిగా పీల్చుకుని బ్రాకెట్లో కేవల కుంభకావస్థలో అని. ఆ తర్వాత మిమ్మల్ని మీరు అన్వేషించుకోండి. అంటే శ్వాస స్థిరమైన ఆ అవస్థలోనే తన ప్రియతముడున్నాడు. దాన్ని పొందటం వల్లే, అంటే ఆ స్థిరావస్థను పొందటం వల్లే చావు పుట్టుకల ప్రవాహం ఆగిపోతుంది. నాలిక ఇంద్రియం.
నాలిక ఇంద్రియం, ఇంద్రియం ద్వారా చేసే సంకీర్తన గౌణ సంకీర్తనం. ఇందువల్లే యోగిరాజులు వస్తుతః ముఖ్య సంకీర్తనం తెలియని వాళ్ళకే గౌణ సంకీర్తనం మంచిది. ఈ విధంగా గౌణ సంకీర్తనం చేస్తూ జీవుడు మెల్లమెల్లగా శుద్ధుడవుతాడు. అతని మనసులో భక్తి, శ్రద్ధ, విశ్వాసం పుడతాయి. అటు మీదట సమయం దానంతటదే వచ్చినప్పుడు గురుకృప వల్ల ముఖ్య సంకీర్తనకు సూచన లభిస్తుంది. అంటే సద్గురు ద్వారా ప్రాణాయామ ఉపదేశం ప్రాప్తమైనప్పుడు ఇక గౌణ సంకీర్తనం అవసరమేమీ ఉండదు. ఇందువల్ల వారు అదృష్టవశాన ఆత్మకర్మ రూప సాధన ప్రాప్తమైన వాళ్ళు, అంటే ముఖ్య సంకీర్తన మార్గం దొరికిన వాళ్ళు గౌణ సంకీర్తనం అంటే బాహ్య పూజ చేయవలసిన అవసరం లేదని చెబుతుండేవారు. ఆ సమయంలో వారు దేహం లోపలే అన్నీ చూస్తుండేవారు, అన్నిటినీ గురించిన ఎరుక పొందుతుండేవారు. జ్ఞాన సంకలనీ తంత్రం ఇలా చెబుతుంది. దేహస్థ సర్వవిద్యాశ్చ దేహస్థ సర్వదేవతాః దేహస్థ సర్వతీర్థాని గురువాక్యేన లభ్యతే. జ్ఞాన సంకలనీ తంత్రంలో ఎనిమిదంట. అంటే అన్ని విద్యలు, సమస్త దేవతలు, సర్వతీర్థాలు ఈ దేహంలో ఉన్నాయి. దీన్ని గురూపదేశం ద్వారా షట్చక్రాల ద్వారా తెలుసుకోవలసి ఉంటుంది. ఇడా పింగళ సుషుమ్న నాడులే ఈ త్రిపాదాలు, అంటే మూడు స్థానాలు. ఈ దేహానికి లోపలే స్వర్గ మర్త్య పాతాళ రూప త్రిలోకాలు, త్రిభువనాలు ఉన్నాయి. బొడ్డుకు దిగువన పాతాళం, బొడ్డు నుంచి గొంతు వరకు మర్త్యలోకం, గొంతు నుంచి పైన స్వర్గలోకం ఉన్నాయి. బ్రహ్మాండ లక్షణం సర్వం దేహ మధ్య వ్యవస్థితం సాకారస్య వినశ్యంతి నిరాకారో న నశ్యతి నిరాకారం మనోయస్య నిరాకార సమో భవేత్ తస్మాత్ సర్వ ప్రయత్నేన సాకారాంతు పరిత్యజేత్. జ్ఞాన సంకలనీ తంత్రం ఇరవై తొమ్మిది ముప్పై అంట. అంటే విశ్వంలో ఉన్నదంతా అందరి దేహాల్లోనూ ఉంది. సాకార వస్తువు నశించిపోయేదే, కానీ నిరాకార వస్తువుకు నాశనం లేదు. నిరాకారమైన మనస్సులో శుద్ధ బ్రహ్మజ్ఞానం కలుగుతుంది. అందువల్ల సాకారాన్ని అశాశ్వతంగా తెలుసుకుని అన్ని విధాలా దాన్ని విడిచిపెట్టాలి. మంత్ర పూజ తపోధ్యానం హోమం జప్యం బలిక్రియాం సన్యాసం సర్వకర్మాణి లౌకికాని త్యజేద్వృధః. జ్ఞాన సంకలనీ తంత్రం తొంభై ఆరు అంట. మంత్రం, జపం, బాహ్య పూజ, తపస్సు, హోమం, బలి, సన్యాసం మొదలైన అనేక విధాల లౌకిక మతకర్మలు ప్రపంచంలో వ్యాపించి ఉన్నాయి. జ్ఞాని వాటిని విడిచిపెడతాడు. ఈ లోకాచారాలన్నిటి మీద అనాసక్తి భావంతో ఉంటాడు. ఈ సందర్భంలో చక్కని కథ ఒకటి ఉంది.
ఇది ఇప్పుడు చదువుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. రెండు వందల డెబ్బై మూడో పేజీ వరకు చదివాం.